హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? డైరెక్ట్ గా మూవీలోకి వెళ్ళిపోదాం. ఈసారి సినిమా స్టార్ట్ అవుతుంది. ఒక అమ్మాయి కనిపిస్తుంది. ఈ అమ్మాయి పేరు రోజ్. ఈమె ముఖంపై కట్స్ ఉన్నాయి. ఆమె చాలా గాయపడింది. ఇంకా చాలా గాయాలున్నాయి. చూస్తుంటే ఆమె చాలా చిత్రవద అనుభవించి ఉంటుందని అనిపిస్తుంది. సీన్ చూస్తే ఆమె ఎదురుగా ఒక వ్యక్తి కూర్చొని ప్రశ్నలు అడుగుతున్నట్టు అనిపిస్తుంది. అతడు ఇదంతా ఎలా జరిగిందో తెలుసుకోవాలని ప్రయత్నిస్తున్నాడు. ఇప్పుడు ఇక్కడ నుండి సీన్ మారి కొన్ని వారాల క్రితం గతంలోకి వెళ్తుంది. అప్పుడు రోజ్ నార్మల్ గా కనిపిస్తుంది. అంటే ప్రాబ్లమ్స్ అన్ని దీని తర్వాత స్టార్ట్ అయ్యి ఉంటాయి. అప్పుడు రాత్రి సమయం. రోజ్ ఇంట్లో ఆమె తల్లి వంట చేస్తూ కనిపిస్తుంది. రోజ్ జాబ్ నుండి తిరిగి వచ్చి వాళ్ళ అమ్మను కలుస్తుంది. తల్లి కూతుర్లిద్దరూ ఒకరినొకరు కలుసుకుని చాలా సంతోషంగా ఉన్నారు. దీన్ని బట్టి తల్లి కూతుర్ల మధ్య బాగా ప్రేమ ఉందని తెలుసుకోవచ్చు. రోజ్ ను ఆమె తల్లి తండ్రి లేకుండా ఒంటరిగా పెంచింది. రోజ్ చిన్నప్పుడే ఆమె తండ్రి మరణించాడు. అప్పటి నుండి ఒంటరిగానే ఉన్నారు. రోజ్ తో వాళ్ళ అమ్మ, మనం ఈ వీకెండ్ నా ఫ్రెండ్ దగ్గరకు వెళ్దాం, అతని పేరు డెరిక్ అని అంటుంది. రోజ్ కి వెళ్లాలని లేదు, కానీ అమ్మ ఎలాగోలా ఒప్పించింది. ఆ రోజు రానే వచ్చింది. రోజ్ మరియు వాళ్ళ అమ్మ తయారైపోయి కార్ ఎక్కి వెళ్ళడానికి రెడీ అవుతారు. అప్పుడు రోజ్ మళ్ళీ వాళ్ళ అమ్మతో, మీరు అతన్ని ఈ మధ్యనే కలిశారు, మనం అతన్ని నమ్మొచ్చా? అతను మంచివాడు కాకపోతే అని అడుగుతుంది. దానికి వాళ్ళమ్మ, పిల్ల అతను మంచివాడే, నువ్వు అతనిని కలిసిన తర్వాత అతను నీకు ఖచ్చితంగా నచ్చుతాడు, నీ అపోహ దూరం అయిపోతుంది అని చెప్తుంది. ఇప్పుడు రోజ్ అమ్మ కార్ స్టార్ట్ చేయడానికి తాళం తిప్పుతుంది, కానీ కార్ స్టార్ట్ అవ్వదు. ఇదే ఛాన్స్ అన్నట్టుగా, చూడమ్మా ఇది మనకు సంకేతం, మనం ఈ ప్రయాణానికి వెళ్ళకూడదు అని రోజ్ చెప్తుంది. అమ్మ నవ్వుతూ కార్ను రిపేర్ చేస్తుంది. వాళ్ళు అక్కడ నుంచి బయలుదేరి పోర్టుకి చేరుకుంటారు. రోజ్ కొంత సమయానికి కారులోనే ఉంటుంది. వాళ్ళ అమ్మ డెరిక్ ని కలవడానికి వెళ్తుంది. ఆ సమయంలో డెరిక్ నౌకలో సరుకు లోడింగ్ చేస్తూ ఉంటాడు. కొంత సమయం తర్వాత రోజ్ వాళ్ళ అమ్మ కారులో నుంచి లగేజ్ తీస్తుంది. ఆ సమయంలో రోజ్ వాళ్ళ అమ్మను ఇద్దరు వ్యక్తులు చూస్తారు. ఒక వ్యక్తి వాళ్ళ అమ్మకు లగేజ్ తీసుకెళ్లడంలో సహాయపడాలని అనుకుంటాడు. కానీ ఆమె thanks అని చెప్తూ నేను నా సొంతంగా చేయగలను అని చెప్తుంది. దాని తర్వాత తల్లి కూతురు మాట్లాడుకుంటూ డెరిక్ బోట్ కి చేరుకుంటారు. ఆ బోట్ పేరు అనలీసా. డెరిక్ చాలా ధనవంతుడు. ఈ నౌకను నేను మరొకరి దగ్గర నుంచి కొన్నాను, అయినా దీని పేరు మార్చలేదు. ప్రయాణానికి వెళ్ళేటప్పుడు ఇలాంటివి చేస్తే మంచిది కాదు అని నమ్ముతాను అని చెప్తాడు. రోజ్ కి ఇంకా డెరిక్ పై నమ్మకం లేకపోయినా అతన్ని మంచి మనిషిగా అనుకుంటుంది. ఇప్పుడు అన్ని సిద్ధం చేసుకుని వాళ్ళు ప్రయాణం మొదలు పెడతారు. రోజ్ అమ్మ మరియు డెరిక్ చాలా ప్రేమతో ఉండడం మనం గమనించవచ్చు. రోజ్ తన రూమ్ కి వెళ్లి నెట్వర్క్ కోసం ఫోన్ చెక్ చేస్తుంది. అక్కడ నెట్వర్క్ ఏమీ ఉండదు. ఆమె కంగారు పడుతుంది. ఎవరిని పడితే వాళ్ళని నమ్మడానికి నేనేమి అమ్మలాగా ప్రేమలో పిచ్చిదాన్ని కాదు అని అనుకుంటుంది. సిగ్నల్ విషయం వాళ్ళ అమ్మతో చెప్పినప్పుడు ఏం కాదు, టెన్షన్ పడవద్దు అని చెప్తుంది. డెరిక్ ఆమెకు నౌక నడపడం నేర్పిస్తాడు. ఇప్పుడు ఆమె మనసు కొంచెం కుదుట పడుతుంది. ఆ రోజు వాళ్ళ అమ్మ పుట్టినరోజు. రోజ్ ముందుగానే బర్త్డే కేక్ తెచ్చి పెట్టుకుంటుంది. వాళ్ళ అమ్మకు బర్త్డే విష్ చేస్తుంది. అప్పుడు డెరిక్ ఇద్దరికి గిఫ్ట్లు ఇస్తాడు. డెరిక్ తన వైపు నుండి రోజ్ అమ్మకు ఒక టీ షర్ట్ గిఫ్ట్ ఇస్తాడు. రోజ్ కు కష్టకాలంలో ఉపయోగపడటానికి ఒక చిన్న కత్తి ఇస్తాడు. రోజ్ గిఫ్ట్ అంటే ఆనందపడింది, కానీ కత్తి అంటేనే ఆమెకు కొంచెం వింతగా అనిపించింది. మెల్లమెల్లగా రోజ్ డెరిక్ ని నమ్మటం మొదలుపెట్టింది. తర్వాత రోజు అమ్మ ఫోటోలు తీస్తూ ఉంటుంది.
గట్టి గాలుల వల్ల అమ్మ జారి సముద్రంలో పడిపోతుంది. ఇది చూసిన డెరిక్ బోట్ ని ఆపేసి ట్యూబ్ ని నీళ్లలో వేస్తాడు. అలానే రోజ్ ని వెళ్లి త్వరగా వెళ్లి ఒక బ్లాంకెట్ తెమ్మని చెప్తాడు. త్వరగా రోజ్ కిందకి వెళ్లిపోయి బ్లాంకెట్ కోసం వెతుకుతుంది. వెతుకుతుండగా ఆమెకు ఆయుధాలు కనిపిస్తాయి. అది చూసి భయపడిపోతుంది. ఆఖరికి ఆమెకు బ్లాంకెట్ దొరుకుతుంది. కొంచెం భయంతో బ్లాంకెట్ ని తీసుకుని వాళ్ళ అమ్మ దగ్గరకు పరిగెడుతుంది. ఆ బ్లాంకెట్ తో వాళ్ళ అమ్మని కప్పేస్తుంది. అప్పుడు వాళ్ళ అమ్మ I'm sorry, నీ ఫోన్ నీళ్లల్లో నాతో పాటు పడిపోయింది అని చెప్తుంది. ఏం పర్వాలేదు, దేవుడి దయ వల్ల నువ్వు క్షేమంగా ఉన్నావు, నాకు నువ్వు ముఖ్యం, మొబైల్ కాదు అని రోజు అంటుంది. అప్పుడే ఒక తుఫాను వాళ్ళ వైపు ముంచుకొస్తూ ఉంటుంది. అది చూసిన తల్లి కూతుళ్ళు ఇద్దరు బాగా భయపడతారు. డెరిక్ వాళ్ళకి భరోసా కలిగించడానికి ఇది ఒక మామూలు తుఫాను, ఏం కాదు అని అంటాడు. డెరిక్ చెప్పిన విధంగానే ఏం జరగదు. ఆ తుఫాన్ నుండి సురక్షితంగా వీళ్ళు బయటపడతారు. తర్వాత రోజు తల్లి కూతురు ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. రోజుతో వాళ్ళ అమ్మ మళ్ళీ I'm sorry పాప, నీకు నేను ఒక మంచి జీవితాన్ని ఇవ్వలేకపోయాను అంటుంది. దానికి రోజ్ అలాగేం కాదమ్మా, నేను నీతో చాలా హ్యాపీగా ఉన్నాను, నాకు ఎటువంటి ఫిర్యాదులు లేవు అంటుంది. అప్పుడే అక్కడికి డెరిక్ వస్తాడు. రోజ్ అతనితో ఆ ఆయుధాల గురించి అడుగుతుంది. దానికి జవాబుగా నేను ఒకప్పుడు పోలీస్ ఆఫీసర్ని, ఇప్పుడు ఆ ఉద్యోగం వదిలేశాను, ఇప్పుడు నేను ఒక సెక్యూరిటీ ఆఫీసర్ని, అవి నా ఉద్యోగానికి సంబంధించినవి అని అంటాడు. ఇది విన్నాక రోజుకున్న అనుమానాలన్నీ తొలగిపోతాయి. రోజ్ కి గన్స్ అంటే ఇష్టం. డెరిక్ ఆమెకు ఎలా షూట్ చేయాలో నేర్పిస్తాడు. ఆశ్చర్యం ఏంటంటే రోజ్ చాలా త్వరగా నేర్చుకుంటుంది. దానికి డెరిక్ ఆమెను బాగా పొగుడుతాడు. అప్పుడు రోజ్ వాళ్ళమ్మ, రోజ్ వాళ్ళ నాన్న ఆర్మీలో ఉండేవాడు, అందుకేనేమో తను షూట్ చేయడం చాలా త్వరగా నేర్చుకుంది అని అంటుంది. కాలం కదిలే కొద్దీ రోజ్ కూడా డెరిక్ ని పూర్తిగా నమ్ముతుంది. రాత్రి అవుతుంది. రోజ్ పడుకునేటప్పుడు తనకు ఒక శబ్దం వినిపిస్తుంది. అది ఏంటా అని వెళ్లి చూస్తుంది. అప్పుడు ఇంకొక బోట్ వాళ్ళ దగ్గరికి వస్తుంది. అందులో ముగ్గురు వ్యక్తులు ఆయుధాలతో ఉన్నారు. వాళ్ళు రోజున్న బోట్ లోకి వచ్చి వాళ్ళ అమ్మకి గన్ గురి పెట్టి డెరిక్ ని బెదిరిస్తూ కొన్ని ప్రశ్నలు అడుగుతారు. అది దేని గురించో తెలియదు, కానీ చాలా గట్టిగా అడుగుతారు. ఎంత అడిగినా గానీ డెరిక్ సమాధానమే ఇవ్వడు. బాగా కోపంతో ఒక వ్యక్తి రోజు వాళ్ళ అమ్మని కొడతాడు. ఆమె అక్కడే పడిపోతుంది. కింద పడ్డ అమ్మ రోజుని చూసి త్వరగా ఒక తుపాకీ తీసుకుని రా అంటుంది. తుపాకీ తీసుకుని పైకి వచ్చేసరికి వాళ్ళు రోజ్ వాళ్ళ అమ్మని షూట్ చేసి చంపేస్తారు. ఒక బుల్లెట్ డెరిక్ భుజానికి కూడా తగులుతుంది. అది తగిలిన వెంటనే డెరిక్ సముద్రంలోకి పడిపోతాడు. గన్ సౌండ్స్ విన్న రోజ్ కి బాగా భయం వేస్తుంది. తను కిందకి వెళ్లి దాక్కుంటుంది. ఎవరైనా తన దగ్గరకు వస్తే తనను కాపాడుకోవడానికి చేతిలోని గన్ తో షూట్ చేసి చంపేద్దామని అనుకుంటుంది. దేనికోసమైతే ఆ ముగ్గురు వెతుక్కుంటూ వచ్చారో వాళ్ళకి అది దొరకలేదు. కాబట్టి అక్కడి నుండి వెళ్లిపోదాం అనుకుంటారు. అదృష్టవశాత్తుగా వాళ్ళు రోజ్ ని చూడలేదు. కానీ వెళ్లిపోయే ముందు వాళ్ళు బోట్ ని తగలబెట్టేసి వెళ్లిపోతారు. వాళ్ళు వెళ్ళిన తర్వాత రోజ్ బయటికి వచ్చి వాళ్ళ అమ్మ శవాన్ని చూసి చాలా బాధపడుతుంది. ఇప్పుడు తనను తాను కాపాడుకోవడానికి ఎలాగో అలా ఆ నిప్పుని ఆర్పేస్తుంది. కానీ అమ్మను కోల్పోయిన వెలతి ఆమెను కృంగిపోయేలా చేస్తుంది. చాలా బాగా ఏడుస్తుంది. ఆమె ఒంటరిగా రాత్రి మొత్తం నిద్రపోకుండా బాధలోనే ఉంటుంది. తర్వాత ఉదయం ఎలాగోలా ధైర్యం తెచ్చుకుని వాళ్ళ అమ్మ శవాన్ని ఒక గుడ్డలో చుట్టేస్తుంది. బోట్ నడవడానికి తెరచాపలా ఉండే గుడ్డ పూర్తిగా కాలిపోయింది. రోజుకి ఏం చేయాలో అర్థం కాదు. బోట్ ని ఎలా రిపేర్ చేయాలో కూడా తెలీదు. ఏదన్నా హెల్ప్ దొరుకుతుందేమో అని లోపలికి వెళ్లి రేడియో వెతుకుదామని వెళ్తుంది. ఆమెకి రేడియో దొరుకుతుంది, కానీ అది కూడా కాలిపోయి ఉంటుంది. ఇప్పుడు ఏం చేయాలి, ఒక్కదాన్నే సముద్రం మధ్యలో ఇరుక్కుపోయాను అని అనుకుంటుంది. అప్పుడే ఆమె దృష్టి నీళ్ళల్లో పడి ఉన్న ఒక తాడు మీదకు వెళ్తుంది. ఆమె ఆ తాడు లాగుతుంది. అప్పుడు ఆ తాడుకి డెర్రిక్ కట్టిపడేసి ఉంటాడు. డెరిక్ బతికే ఉంటాడు, కానీ బుల్లెట్ తో గాయపడి ఉంటాడు. రోజ్ ని పైకి లాగడానికి సాయం చేయమంటాడు. రోజ్ తనని పైకి లాగుతుంది. పదే పదే రోజ్ వాళ్ళ అమ్మని చంపింది ఎవరు అని అడుగుతుంది. తనకు వాళ్ళు ఎవరో తెలియదు అని చెప్తాడు. సరే, రేడియో కాలిపోయింది, తెరచాప కూడా కాలిపోయింది, ఇప్పుడు నేనేం చేయాలి, నాకేం అర్థం కావట్లేదు అని రోజ్ డెరిక్ తో అడుగుతుంది. అప్పుడు డెరిక్, నువ్వు ఫస్ట్ అక్కడ ఉన్న క్లాత్ తీసుకుని తెరచాపలాగా కట్టు, దాంతో పడవ ముందుకు వెళ్తుంది అని చెప్తాడు. రోజ్ కూడా అలానే చేస్తుంది. తర్వాత రోజు డెరిక్ గాయంకి కట్టు కడుతుంది, కానీ మళ్ళీ తనను నమ్మదు. ఎక్కడో ఒక చోట ఏదో ఒక డౌట్ ఉంది. రోజ్ డెరిక్ పాత ఫోటోలు చూస్తుంది. అప్పుడు ఆమె అనుమానం ఇంకా పెరిగిపోతుంది. ఎందుకంటే ఆ ఫోటోలో డెరిక్ వైఫ్ ఉంటుంది. ఆమె పేరు అనలిసా. అంటే స్టార్టింగ్ లో డెరిక్ బోట్ విషయంలో అబద్ధం చెప్పాడు, ఇది తన సొంత బోట్. అలానే వేరే ఫొటోస్ లో రోజ్ వాళ్ళ అమ్మను చంపిన వాళ్ళు కూడా డెరిక్ తో ఉంటారు. అంటే డెరిక్ కి వాళ్ళు బాగా తెలుసు, అతను ముందు నుండి అన్ని అబద్ధాలే చెప్తున్నాడు. ఇదంతా తెలిసిన రోజ్ డెరిక్ ని ఒక తాడుతో కట్టేద్దాం అనుకుంటుంది. డెరిక్ ఎలాగో స్పృహ లేకుండా ఉన్నాడు. ఇదే తనకు మంచి అవకాశం అని చేతులని కట్టేస్తుంది. చేతులన్నీ కట్టేసి అక్కడి నుండి వెళ్లిపోతుంది. కొంతసేపటికి తిరిగి అక్కడికి వచ్చినప్పుడు డెరిక్ అక్కడ ఉండడు. రోజ్ అతన్ని వెతుక్కుంటూ కిందకి వస్తుంది. అక్కడ డెరిక్ ఉంటాడు. రోజ్ కత్తి తీసుకొని డెరిక్ తో వాళ్ళు ఎవరు అని అడుగుతుంది. అప్పుడు డెరిక్, నువ్వు ఇదేం తెలుసుకోకపోవడం నీకు మంచిది అని చెప్తాడు. రోజ్ చేతిలో కత్తి ఉన్నా కానీ డెరిక్ కి కొంచెం కూడా భయం ఉండదు. అలానే వాళ్ళ అమ్మ చనిపోయిందని బాధ కూడా లేదు. అతను ఏవో మాటలు చెప్పి రోజ్ ని తన మాట వినేలా చేస్తాడు. ఆ బోట్ ని రోజ్ తోనే రిపేర్ చేయిస్తాడు. ఎందుకంటే డెరిక్ ఒక చేయికి గాయమైంది. రోజ్ కి కూడా వేరే దారి లేదు కాబట్టి డెరిక్ మాటే వింటుంది. డెరిక్ ఒక్కడే ఆమెను సముద్రం నుండి బయటికి తేగలడు. వాళ్ళు ఇంజన్ ని రిపేర్ చేయడానికి కూడా ట్రై చేస్తారు, కానీ ఇంజన్ ధ్వంసమైపోయి ఉంటుంది. ఇప్పుడు సముద్రపు గాలుల ఆధారంగా మాత్రమే బోట్ ని ముందుకు తీసుకెళ్ళటం తప్ప వేరే దారి లేదు వీళ్ళకి. రోజ్ వాళ్ళ అమ్మ బాడీ నుండి లాకెట్ తీసుకుని గుర్తుగా వేసుకుంటుంది. ఆ లాకెట్ మీ అమ్మకి నేనే ఇచ్చానని డెరిక్ చెప్తాడు. నిజానికి ఆ లాకెట్ డెరిక్ కలవక ముందు నుండి వాళ్ళ అమ్మ దగ్గర ఉంది. డెరిక్ అబద్ధం చెప్తాడని రోజ్ కి తెలుసు. ఇలానే వాళ్ళు రెండు రోజులు సముద్రంలో ప్రయాణిస్తారు. ఒకరోజు డెరిక్ కి బాగా కోపం వస్తుంది. మ్యాప్ ప్రకారం తను చేరుకోవాల్సిన చోటు కన్నా చాలా దూరం వెళ్తున్నాడు. డెరిక్ ని కోపంలో చూసి రోజ్ వెంటనే కిందకి పారిపోతుంది. తన సేఫ్టీ కోసం ఒక గన్ కూడా తీసుకుని కూర్చుంటుంది. అలా రాత్రి గడిచిపోతుంది. పొద్దున లేచి బయటకు వస్తుంది. డెరిక్ ఒక మూలన నిరాశతో కూర్చొని ఉంటాడు. అప్పుడే దగ్గరలో ఏమైనా ఉందా అని చూసిన రోజ్ కి ఒక ఐలాండ్ కనిపిస్తుంది. డెరిక్ కి ఏం చెప్పకుండా రోజ్ ఐలాండ్ వైపు బోట్ ని తిప్పుతుంది. బోట్ కొంచెం పెద్దదవడం వల్ల అది ఒడ్డుకు వెళ్ళలేదు. అందుకని వాళ్ళు రాఫ్ట్ అని ఒక చిన్న బోట్ మీద వెళ్తారు. డెరిక్ కి సరిగ్గా ఒక చెయ్యి పనిచేయదు కాబట్టి ఆ రాఫ్ట్ ని ఇప్పుడు రోజ్ నడుపుతుంది. రోజ్ ముందు నుండి అతన్ని నమ్మదు. ఆమెకి వేరే దారి లేక రాఫ్ట్ నడిపిస్తుంది. తన చేతిలో ఉన్న తెడ్డు ఒక భాగం ఊడిపోయి నీళ్లలో పడిపోతుంది. దానిని తీసుకోవడానికి రోజ్ నీళ్లలో దూకుతుంది. ఆమెకు ఈత రాదు. ఆమె వేసుకున్న లైఫ్ జాకెట్ ఎక్కడో ఇరుక్కుంటుంది. ఇదంతా చూసిన డెరిక్ ఆ లైఫ్ జాకెట్ ని ఎలా విప్పేయాలో గట్టిగా అరుస్తూ చెప్తాడు. కానీ అప్పటికి రోజ్ మెల్లమెల్లగా నీటిలో మునిగిపోతుంది. డెరిక్ నీటిలో దూకి ఒంటి చేత్తోనే రోజ్ ని ఒడ్డుకు లాక్కొస్తాడు. రోజ్ స్పృహ తప్పి ఉంటుంది. శ్వాస తీసుకోవడం లేదు. డెరిక్ సిపిఆర్ చేసి ఆమెను స్పృహలోకి తీసుకొస్తాడు. తర్వాత డెరిక్ ఐలాండ్ లోకి వెళ్తాడు. కొంతసేపు తర్వాత రోజ్ కూడా ఐలాండ్ లోని అడవిలోకి వెళ్తుంది. వాళ్ళు ఒక గుహలోకి వెళ్తారు. అక్కడ త్రాగే నీరు దొరుకుతుంది. డెరిక్ రోజ్ ఇద్దరు ఆ నీళ్లు తాగుతారు. ఆ ఐలాండ్ మొత్తం ఖాళీగా ఉంటుంది. పద ఇక్కడ నుండి వెళ్ళిపోదాం అని రోజ్ అంటుంది. కానీ చీకటి పడుతుంది. మనం రేపు వెళ్దామని డెరిక్ చెప్తాడు. రాఫ్ట్ ఎలానో ఒడ్డున తెచ్చిపెట్టారు. అందులో రోజ్ నిద్రపోవడానికి వెళ్తుంది. డెరిక్ ఏమో బయట నిప్పు వెలిగించి కూర్చుంటాడు. రోజ్ కి నిద్ర రాకపోతే రాఫ్ట్ నుండి వచ్చి డెరిక్ పక్కన నిప్పు దగ్గర కూర్చుంటుంది. వాళ్ళిద్దరూ మాట్లాడటం మొదలు పెడతారు. అప్పుడు డెరిక్ తన స్టోరీ చెప్పడం మొదలు పెడతాడు. నేను ఒక విశ్వాసమైన పోలీస్ ఆఫీసర్ని. పది సంవత్సరాలు నేను నా డ్యూటీ చేశాను. కానీ ఏం లాభం లేదు. ఒకవైపు రోజు రోజుకి నా పరిస్థితి అధ్వానంగా తయారవుతుంది. మరోవైపు నాతోటి వాళ్ళందరూ బాగా డబ్బులు సంపాదిస్తున్నారు. నేను చేతకాని వాడిని అని నా పెళ్ళాం కూడా నన్ను వదిలి వెళ్లిపోయింది. అప్పుడే నేను సన్మార్గం వదిలేసి చెడుదారిలోకి వెళ్లిపోయాను. తప్పుడు మనుషులతో సావాసం చేశాను. నాకు చాలా డబ్బులు వచ్చాయి. నేను ధనవంతుణ్ణయ్యాను. నేను ఎవరి దగ్గరైతే పనిచేస్తున్నానో ఆ వ్యక్తి చాలా క్రూరమైన వాడు. అతను చేసేవన్నీ హీనాతి హీనమైన పనులు. చెప్పాలంటే దొంగతనం, అమ్మాయిలను కిడ్నాప్ చేయటం, దోచుకోవటం, కొట్టడం, స్మగ్లింగ్ చేయడం, అమ్మాయిలను అమ్మేయడం లాంటి ప్రతి చెడ్డ పని చేస్తాడు అని చెప్తాడు. అంతేకాకుండా మీ అమ్మంటే నాకు ప్రేమ లేదు, కానీ ఇష్టం అంతే. అందంగా ఉంది, అందుకే నేను ఆమెను నా వల్ల ఇరికించాను. నువ్వు కూడా అందగత్తవే, మీ అమ్మ లేకపోతే నువ్వున్నావు కదా, నాకు ఎవరైనా ఓకే అంటాడు. రోజ్ కి చాలా కోపం వస్తుంది. అప్పుడే డెరెక్, నా బాస్ నీలాంటి అందమైన అమ్మాయిలనే ఇష్టపడతాడు, వాళ్లను కిడ్నాప్ చేసి అమ్మేస్తాడు. ఇప్పుడు నా గురించి మాట్లాడుకుందాం. నాకు కూడా ఈ తప్పుడు పనులు చేయడం ఇష్టం. జనాలను లూటీ చేసేవాడిని. నా బాస్ ని కూడా లూటీ చేశా. ఆ రాత్రి అతను నా దగ్గర నుండి డబ్బుల కోసం వచ్చాడు. అప్పుడు అది దొరకకపోవడంతో మీ అమ్మని చంపేశాడు అని చెప్తాడు. ఇదంతా విన్న రోజ్ తన కోపాన్ని కంట్రోల్ చేసుకోలేకపోయింది. డెర్రిక్ ని ఒక గుద్దుతో కింద పడేస్తుంది. తన బ్యాగ్ నుండి ఒక గన్ తీసి డెర్రిక్ మీద ఎక్కుపెట్టి చంపేస్తా అని బెదిరిస్తుంది. కానీ ఇప్పటికి కూడా డెర్రిక్ అసలు భయపడడు. నువ్వు ఒక తాడు కట్టలేని దానివి, నన్నేం చంపుతావని హేళన చేస్తాడు. రోజ్ కి మరింత కోపం వస్తుంది. ట్రిగ్గర్ నొక్కేస్తుంది. కానీ బుల్లెట్ షూట్ అవ్వదు. చూస్తే ఆ గన్ ఖాళీ. దాని మ్యాగజైన్ డెరిక్ దగ్గర ఉంటుంది. డెరిక్ రోజ్ ని అటాక్ చేసి కింద పడేస్తాడు. కానీ రోజ్ ఎలాగోలా విడిపించుకొని అక్కడి నుండి అడవిలోకి పారిపోతుంది. డెర్రిక్ కి గన్ దొరుకుతుంది. నువ్వు కావాల్సిన దానికంటే ఎక్కువ తెలుసుకున్నావు, ఇప్పుడు నువ్వు చావాల్సిందే అని ఆ తుపాకీ తీసుకుని రోజ్ వెంట పడతాడు. రాత్రి మొత్తం చేస్ చేస్తూ గడిచిపోతుంది. మరుసటి ఉదయం ఆ రాఫ్ట్ తీసుకొని పారిపోవడానికి రోజ్ ప్లాన్ వేస్తుంది. అప్పటికే డెరిక్ చాలా ఎత్తులో నుంచొని ఉంటాడు. అతనికి మొత్తం చాలా క్లియర్ గా కనిపిస్తుంది. రోజ్ ని షూట్ చేయడం మొదలు పెడతాడు. ఒక బుల్లెట్ రోజ్ కాలికి తగులుతుంది. కంట్రోల్ తప్పిన డెరిక్ పైనుండి కిందకు పడిపోతాడు. చచ్చిపోడు గాని బాగా గాయపడతాడు. రోజ్ అతన్ని ఇలానే చావు అని వదిలేసి రాఫ్ట్ తీసుకుని బోట్ పైకి వెళ్లిపోతుంది. తీరా చూస్తే బోట్ మెల్లమెల్లగా మునిగిపోతూ ఉంటుంది. దానికి రోజ్ బరువైన సామాన్లన్నీ బోట్ నుండి బయటకు విసిరేస్తుంది. ఆఖరికి వాళ్ళ అమ్మ శవాన్ని కూడా సముద్రంలోకి తోసేస్తుంది. అయినా కానీ బోట్ మునిగిపోతుంది. రోజ్ కి ఇంకా వేరే దారి లేక తిరిగి రాఫ్ట్ లోకి వచ్చేస్తుంది. ఆమె బాగా ఏడుస్తూ రెండు రోజుల వరకు సముద్రంలోనే ఉంటుంది. ఒక రోజు ఆమెకు ఒక షిప్ కనిపిస్తుంది. ఫ్లేర్ గన్ తీసుకొని ఎలాగోలా బోట్ వైపు షూట్ చేస్తుంది. ఆమెను కాపాడటానికి వాళ్ళు రాత్రిపూట వస్తారు. ఆమెను వాళ్ళ బోట్ మీదకి తీసుకెళ్తారు. ఆమె తినటానికి ఫుడ్ ఇస్తారు. ఆ మనుషుల దగ్గర ఆయుధాలుంటాయి. అంటే తన ప్రాణాలు కాపాడిన వాళ్ళు మంచి వాళ్ళు కాదు అని అర్థం చేసుకుంటుంది. అప్పుడే ఆమె ఇంకొక అమ్మాయిని చూస్తుంది. ఆమె బాగా మత్తులో ఉంటుంది. ఆమెను వేరే చోటకి తీసుకెళ్తారు. వాళ్లతో ఏదో ఒక సాకు చెప్పి స్నానం చేయడానికి బాత్రూమ్ వెళ్తుంది. డెరిక్ ఎవరి గురించి అయితే చెప్పను అన్నాడో అమ్మాయిని స్మగ్లింగ్ చేసే వాళ్ళు వీళ్లే అని ఆమెకు తెలిసిపోతుంది. ఆమె డెరిక్ వాళ్ళ బాస్ ని కూడా చూస్తుంది. అతను ఇప్పుడు ఈ షిప్ లోనే ఉన్నాడు. స్నానం తర్వాత రోజ్ మంచిగా రెడీ అయ్యి ఒక ప్లాన్ తో బాస్ దగ్గరకు వెళ్తుంది. తన మాటలతో బాస్ ని వలలో పడేస్తుంది. బాస్ దగ్గరకు వచ్చిన ఒక రెంచ్ తీసుకొని అతి దారుణంగా కొట్టి చంపేస్తుంది. తర్వాత అక్కడ మొత్తం వెతికి ఇంకొన్ని ఆయుధాలు తీసుకుంటుంది. ఇప్పుడే లెక్క మొత్తం తిరగబడుతుంది. రోజ్ ఇప్పుడు ఫామ్ లోకి వచ్చేస్తుంది. ఒకప్పుడు అమాయకంగా కనిపించే అమ్మాయి ఇప్పుడు ఒక కరుడు కట్టిన హంతకురాలయ్యింది. తన ముందుకు వచ్చిన వాడిని వచ్చినట్టు షూట్ చేసి పారేస్తుంది. ఇలానే తన ధైర్య సాహసాలతో ముందుకు వెళ్తుంది. అసలు ఇంపాసిబుల్ అనుకున్న మాటలు పక్కన పెట్టి ఇప్పుడు ఆమె అందరినీ చంపి ఆ మత్తులో ఉన్న అమ్మాయి దగ్గరకు వెళ్తుంది. అప్పుడు ఆ అమ్మాయి, షిప్ మీద నేను ఒక్కదాన్నే కాను, నాలాంటి చాలా మంది అమ్మాయిలు ఉన్నారు, వాళ్లను కిడ్నాప్ చేసి తీసుకొచ్చారు, నెక్స్ట్ అమ్మేస్తారు అని చెప్తుంది. రోజ్ ఆ అమ్మాయిలు ఉన్న చోటకు వెళ్తుంది. వాళ్లను విడిపించే ముందు బాస్ అనుచరుడు ఒకడు ఇంకా బతికే ఉంటాడు. తను వచ్చి రోజ్ కి గన్ ఎక్కు పెడతాడు. అతను రోజ్ ని చంపేద్దామనుకునే ముందే రోజ్ అతన్ని అటాక్ చేసి చంపేస్తుంది. అక్కడ నుండి మళ్ళీ పైకి వస్తుంది. మళ్ళీ ఇంకొకడు ఉంటాడు. చూస్తే అది ఎవరో కాదు, అది డెరెక్. అసలు ఈడు చావడా అని షాక్ అయిపోతుంది. నువ్వు ఆ ఐలాండ్ మీద చనిపోయావు కదా, మరి ఎలా, అది కూడా ప్రాణాలతో అని అడుగుతుంది. నువ్వు వెళ్ళిన తర్వాత అక్కడ నా బాస్ వచ్చాడు, అతనికి నేను నీ గురించి మొత్తం చెప్పాను, నన్ను కాపాడితే ఆ అమ్మాయి నీకు ఇస్తా అని ఒప్పించాను అని చెప్తాడు. ఇది విన్నాక రోజు నవ్వటం మొదలు పెడుతుంది. నీ బాస్ ని చంపేశాను, వాడు ఇంకా బతికిలేడు అని చెప్తుంది. ఇది విన్న డెరెక్ ఆమెను మెట్ల మీద నుండి కిందకు తోసేస్తాడు. గన్తో చంపేయడానికి ఆమె దగ్గరకు వెళ్తాడు. వెళ్లి చూస్తే రోజ్ అక్కడ ఉండదు. రోజ్ కోసం వెతుకుతుండగా రోజ్ కెమికల్ గ్యాస్ ని వదులుతుంది. అతని దృష్టి మళ్లిన వెంటనే రోజ్ కి కావాల్సిన అవకాశం దొరుకుతుంది. కత్తి తీసుకుని డెరెక్ ని పొడిచి చంపేస్తుంది. అది డెరెక్ గిఫ్ట్ ఇచ్చిన కత్తే. ఇప్పుడు షిప్ మీద ఉన్న దుర్మార్గులందరూ చనిపోయారు. కేవలం రోజ్ మరియు కిడ్నాప్ అయిన అమ్మాయిలు మాత్రమే ఉన్నారు. వాళ్ళందరినీ రోజ్ విడుదల చేస్తుంది. షిప్ port కి చేరుతుంది. రోజ్ తో పాటు అందరూ బాగా సంతోషంగా సురక్షితంగా ఉంటారు. port కు చేరిన తర్వాత పోలీస్ మొత్తం కంట్రోల్లో తీసుకుంటుంది. మళ్లీ సీన్ port నుండి సినిమా స్టార్ట్ అయిన ఫస్ట్ సీన్ కి వెళ్తుంది. అందులో గాయపడిన రోజ్ కి ఒక మనిషి ఇంటరాగేట్ చేస్తున్నాడని చెప్పుకున్నాం కదా, ఆ సీనే ఇది. అప్పుడు రోజ్ ఆ పోలీస్ అతనికి జరిగిన స్టోరీ మొత్తం చెప్తుంది. పోలీస్ ఆఫీసర్ రోజ్ ధైర్య సాహసాలను మెచ్చుకుంటాడు. నువ్వు చాలా పెద్ద గొప్ప పని చేశావు, త్వరలో ఆ అమ్మాయిలను వాళ్ళ ఇంటికి పంపించేస్తామని అంటాడు. అప్పుడు రోజ్, నేను ఇంటికి వెళ్ళలేను, నా కోసం అక్కడ ఎవరూ లేరు, నా జీవితం అయిపోయింది అని అంటుంది. నువ్వు పెద్ద ధైర్యవంతురాలివి, నీకు గొప్ప భవిష్యత్తు ఉంది. నువ్వు ఈ భవిష్యత్తు కోసం ఇంతగా పోరాడావు, దానికోసమైనా నువ్వు జీవించాలి అని చెప్పి పోలీస్ ఆఫీసర్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇది విన్న రోజ్ కి ధైర్యం కలుగుతుంది. జీవితంలో ఇలాగే ముందుకు సాగాలి, మళ్ళీ ఇంకొకసారి నా జీవితాన్ని మొదలు పెడతాను అని అనుకుంటుంది. రోజ్ ధైర్య సాహసాలకి ఒక లైక్ ఖచ్చితంగా ఇవ్వాలి. మరి మీరు ఇక్కడ దాకా మీరు ఈ వీడియో చూస్తే మీకు ఖచ్చితంగా వీడియో నచ్చుంటుంది. సో ప్లీజ్ మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకోసం మరిన్ని వీడియోస్ స్క్రీన్ మీద ఉన్నాయి, అవి కూడా చూసి ఎంజాయ్ చేసేయండి. అలాగే వెళ్తూ వెళ్తూ నా కోసం ఒక కమెంట్ రాయండి. మీ నుండి నాకు చాలా సపోర్ట్ దొరుకుతుంది. Thank you.